సింహరాశి వారికి ఈ అక్టోబర్ నెల ఎలా ఉందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెలలో మీ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జీవితంలో గ్రహాల ప్రభావం మనపై ఖచ్చితంగా ఉంటుంది. మన జాతకంలో గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అన్నీ అనుకున్నట్టే జరుగుతాయి. కానీ అవి వ్యతిరేకంగా ఉన్నప్పుడు చిన్న పనికి కూడా అనేక అడ్డంకులు వస్తాయి. కాబట్టి రాబోయే అక్టోబర్ నెల గురించి ముందుగానే తెలుసుకొని సరైన జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి కష్టాన్నైనా సులభంగా దాటవచ్చు. ఈ అక్టోబర్ నెలలో మీ జీవితంలోని వివిధ అంశాలలో అంటే ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం మరియు డబ్బు విషయాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ నెల ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. అంటే కొన్ని రోజులు చాలా ఉత్సాహంగా అనుకూలంగా ఉంటే మరికొన్ని రోజులు కాస్త నిరుత్సాహంగా సవాళ్ళు మరియు కష్టాలతో కూడి ఉంటుంది. దీనినే జ్యోతిష్య పండితులు మిశ్రమ ఫలితాలు అని స్పష్టం చేస్తున్నారు. గ్రహాల సంచారం ఈ నెలలో మిశ్రమంగా ఉండటమే దీనికి కారణం. ఉదాహరణకు ఒకరోజు వ్యాపారంలో అనుకున్న దానికంటే ఎక్కువ లాభం రావచ్చు. కానీ అదే రోజు సాయంత్రం ఇంట్లో అనవసరంగా చిన్న గొడవ జరగవచ్చు. మీకు రావాల్సిన పాత బాకీ ఒకటి అనుకోకుండా చేతికి అందవచ్చు. కానీ అదే సమయంలో మీ వాహనం చిన్న రిపేరుకు వచ్చి ఊహించని ఖర్చు పెట్టించవచ్చు. మరో రోజు ఆఫీస్లో మీ పనికి మంచి ప్రశంసలు లభించవచ్చు. కానీ ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఈ నెలలో ఏది జరిగినా దాన్ని పాజిటివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాలి. మంచి జరిగినప్పుడు అతిగా పొంగిపోకుండా, ఏదైనా కష్టం వచ్చినప్పుడు పూర్తిగా కుంగిపోకుండా బ్యాలెన్స్డ్గా ఉండడం అనే కళను మీరు నేర్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఇదే ఈ నెల మీకు నేర్పే అతిపెద్ద పాఠం. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఈ అక్టోబర్ నెల మీకు మార్కెట్లో పోటీ బాగా పెరిగే అవకాశం ఉంది. మీలాంటి వ్యాపారం చేసేవాళ్ళు కొత్త ఆఫర్లతో ముందుకు రావచ్చు, లేదా మీ కస్టమర్లను ఆకర్షించడానికి కొత్త పద్ధతులు ప్రయత్నించవచ్చు. ఇది నేరుగా మీ అమ్మకాలపై ప్రభావం చూపవచ్చు. దీనివల్ల మీ వ్యాపారంలో కొంచెం లాభాలు తగ్గి ఆదాయం కొంతమేర తగ్గే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో మీరు నిరాశ పడకూడదు. పాత పద్ధతులనే నమ్ముకోకుండా మీ వ్యాపారంలో కూడా కొత్త మార్పులు తీసుకురండి. సోషల్ మీడియాలో మీ వ్యాపారం గురించి చిన్న చిన్న ప్రమోషన్ వీడియోలు చేయడం, కస్టమర్లకు పండగ ఆఫర్లు ప్రకటించడం, లేదా పాత కస్టమర్లకు ప్రత్యేక డిస్కౌంట్లు ఇవ్వడం వంటివి ప్రయత్నించండి. కస్టమర్లతో మరింత ప్రేమగా మాట్లాడండి, మరింత మంచి సర్వీస్ ఇవ్వండి. ఇది మీ వ్యాపారాన్ని కాపాడుకోవడానికి చాలా అవసరం పడుతుంది. ఈ నెలలో పెద్ద మొత్తంలో కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి అంత మంచి సమయం కాదు. చేతిలో ఉన్న డబ్బును జాగ్రత్తగా వాడుకుంటూ ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా నడుపుకోవడంపై ఎక్కువ దృష్టి పెట్టండి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి అడుగు వేయడం చాలా మంచిది. ఇక ఉద్యోగస్తులకు ఈ అక్టోబర్ నెల ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ నెలలో ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా, ఓపికగా ఉండాలి. ప్రత్యేకించి అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తేదీ మధ్యకాలం మీకు కొంచెం కష్టంగా ఉండవచ్చు. ఈ నాలుగు రోజులలో మీరు పనిచేసే ఆఫీసులో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు చేయని తప్పుకు మిమ్మల్ని బాధ్యులను చేసే ప్రయత్నాలు జరగవచ్చు. ముఖ్యంగా మీపై ఆఫీసర్లు లేదా మీ బాస్తో మాట్లాడేటప్పుడు మాట జారకుండా చూసుకోండి. వారు చెప్పిన పనిని సమయానికి పూర్తి చేయండి. అనవసరమైన వాదనలకు దిగవద్దు. ఆఫీస్ పాలిటిక్స్కు వీలైనంత దూరంగా ఉండండి. మీ పనికి సంబంధించిన ప్రతి విషయాన్ని డాక్యుమెంట్ చేసుకోవడం, ముఖ్యమైన సంభాషణలు ఈమెయిల్ రూపంలో ఉంచుకోవడం మంచిది. ఈ కొద్ది రోజులు మీరు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. ఇక కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో తమ భవిష్యత్తు గురించి ఆందోళన, భయం ఎక్కువగా ఉంటాయి. నాకు ఉద్యోగం వస్తుందా, నా కెరీర్ ఎలా ఉంటుంది వంటి ప్రశ్నలు మిమ్మల్ని ఎక్కువగా వేధిస్తాయి. ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఫలితం కనిపించడం లేదని నిరాశపడతారు. వరుసగా వస్తున్న రిజెక్షన్స్ మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయవచ్చు. కానీ ఇది మీ సామర్థ్యానికి కొలమానం లాంటిదని గుర్తుంచుకోండి. ఇది గ్రహాల ప్రభావం వల్ల కలిగే ఒక తాత్కాలిక ఫీలింగ్ మాత్రమే. ఈ భయాన్ని మనసులో నుండి తీసేసి మీ ప్రయత్నాన్ని మాత్రం ఆపవద్దు. ఈ ఖాళీ సమయాన్ని మీ స్కిల్స్ పెంచుకోవడానికి ఉపయోగించుకోండి. ఆన్లైన్లో కొత్త కోర్సులు నేర్చుకోండి. మీ రెజ్యూమ్ని మరింత ఆకర్షణీయంగా అప్డేట్ చేయండి. ఇంటర్వ్యూలకు ఇంకా బాగా ప్రాక్టీస్ చేయండి. మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. కానీ ఈ నెలలో కొంచెం ఓపిక పట్టాలి. అలాగే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగానికి చేతిలో మరో మంచి ఆఫర్ లెటర్ లేకుండా రిజైన్ చేసే సాహసం అస్సలు చేయవద్దు. ప్రస్తుతం సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం నడుస్తుంది. దీనివల్ల మీకు భవిష్యత్తు గురించి అనవసరమైన భయాలు, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి. నా జీవితం ఇంతేనా, నేను అనుకున్న స్థాయికి వెళ్ళగలనా అని పదే పదే ఆలోచిస్తూ మీరు మానసికంగా కృంగిపోతారు. ఇది శనిగ్రహం ఇచ్చే ఒక రకమైన మానసిక పరీక్ష. ఇది చాలా సున్నితమైన సమయం కాబట్టి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం చాలా ముఖ్యమైనది. డబ్బు విషయంలో, ఆస్తుల విషయంలో, కెరీర్ విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు. ఎవరో చెప్పారని తెలియని స్కీముల్లో డబ్బులు పెట్టడం, స్టాక్ మార్కెట్లో అనుభవం లేకుండా పెట్టుబడి పెట్టడం, ఆస్తులు అమ్మడం లేదా కొనడం వంటివి ఈ నెలలో అస్సలు చేయవద్దు. ప్రశాంతంగా మీకు తెలిసిన పనులు మాత్రమే చేసుకుంటూ ముందుకు వెళ్ళడం ఉత్తమం. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన, ధ్యానం చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఈ నెలలో మిమ్మల్ని మానసికంగా బాగా ఇబ్బంది పెట్టే మరో విషయం ఇతరులతో పోల్చుకోవడం. మీ స్నేహితులు, బంధువులు లేదా మీతో పాటు చదువుకున్న వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు చూసి మీరు బాగా ఫీల్ అవుతారు. వాళ్ళు కొత్త కారు కొన్నారని, మంచి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చిందని, విదేశాలకు వెళ్ళారని తెలుసుకుని వాళ్ళంతా బాగున్నారు, నేను మాత్రమే ఇలా ఉండిపోయానని బాధపడతారు. ఇది మిమ్మల్ని మీరే నాశనం చేసుకునే ఒక చెడ్డ అలవాటు. సోషల్ మీడియాలో కనిపించేది వారి జీవితంలోని ఒక చిన్న అందమైన భాగం మాత్రమే. దాని వెనుక వారి కష్టం, వారి సమస్యలు మీకు కనిపించవు. దయచేసి దీన్ని ఆపండి. ప్రతి ఒక్కరి జాతకం, వారి ప్రయాణం వేరు. వారి విజయం మీ అపజయం కాదు. వారిని చూసి అసూయ పడకుండా స్ఫూర్తి పొందండి. మీ సమయం వచ్చినప్పుడు మీరు కూడా ఉన్నత స్థాయికి వెళ్తారు. కాబట్టి ఇతరుల జీవితాలను చూడడం ఆపి మీ జీవితంపై, మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ఆరోగ్యం విషయంలో శారీరకంగా కంటే మానసికంగా ఎక్కువ జాగ్రత్త అవసరం. ఒత్తిడి, ఆందోళన నిద్రలేమికి, అజీర్తికి, తలనొప్పికి కారణం కావచ్చు. అందుకే రోజు కాసేపు ధ్యానం చేయండి. నడకకు వెళ్ళడం లేదా మీకు నచ్చిన సంగీతం వినడం వంటివి అలవాటు చేసుకోండి. ఇది మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. గ్రహాల ప్రభావం వల్ల మీలో సహనం తగ్గవచ్చు. చిన్న చిన్న విషయాలకే చిరాకు పడతారు. ఇది కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో సంబంధాలను దెబ్బతీస్తుంది. అనవసరంగా ఆవేశపడకుండా ఏదైనా సమస్య వస్తే ప్రశాంతంగా కూర్చుని మాట్లాడడం నేర్చుకోండి. ఈ నెలలో ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి నెల మొదట్లోనే ఒక బడ్జెట్ వేసుకుని అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ఉత్తమం. ఎవరికి అప్పు ఇవ్వవద్దు. అలాగే అత్యవసరం అయితే తప్ప అప్పు తీసుకోవద్దు. చదువుకుంటున్న విద్యార్థులకు ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. మీ ఏకాగ్రత బాగుంటుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలరు. అయితే సోషల్ మీడియా, స్నేహితులతో అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. డాక్టర్లు, నర్సులు వంటి వైద్య రంగంలో ఉన్నవారు అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో తమ పనిలో మరింత ఏకాగ్రతతో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో చిన్న పొరపాటు కూడా జరగకుండా చూసుకోవడం ముఖ్యం. మొత్తం మీద సింహరాశి వారికి అక్టోబర్ నెల ఒక పరీక్ష లాంటిది. ఈ నెలలో మీరు ఓపిక, జాగ్రత్త, పాజిటివ్ ఆలోచన అనే మూడు ఆయుధాలతో ముందుకు వెళ్ళాలి. ఈ నెలలో ఎదురయ్యే చిన్న చిన్న సవాళ్లను దాటగలిగితే రాబోయే రోజులు మీకు మరింత ఉజ్వలంగా ఉంటాయి. మీ మీద మీకు నమ్మకం ఉంచి కట్ it repeat మీ మీద మీకు నమ్మకం ఉంచి మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.